మరోసారి హౌస్ నుండి వెళ్ళిపోయే భారీ నిర్ణయం తీసుకోబోతున్న శివన్న. హౌస్ లోపల ఇప్పటికే నయని వెళ్ళిపోయాక తన కోసం నేను వెళ్ళిపోతా, నా ప్లేస్లో తనని పెట్టండి అంటూ బిగ్ బాస్కి రిక్వెస్ట్ చేసుకోవడం, తన ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడం వల్ల బయటికి వెళ్ళిపోయినప్పటికీ మెడికల్ చెకప్తో హౌస్ లోపలికి శివన్నని తిరిగి పంపడం వంటివి చేసిన బిగ్ బాస్ మాటలని ఎదిరిస్తూ మరి శివన్న మరోసారి తన ఆరోగ్యం ఏమాత్రం బాగాలేదని నేను వెళ్ళిపోవాలనుకుంటున్నానంటూ తేల్చి చెప్పేశాడు. ఇక అదే విషయం పల్లవి ప్రశాంత్ యావర్లతో చెప్పుకుంటూ రాగా ఆ విషయం పైన మాత్రం ప్రశాంత్ యావర్లు, అన్న నీకు చెయ్యే కదా బాలేదు, వాటన్నిటికీ మేము చూసుకుంటాం, నీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేము చేసి పెడతాం, హౌస్ నుండి వెళ్ళిపోతామని మాట అనద్దన్నా అంటూ శివయ్య కోసం అయితే రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు ప్రశాంత్ యావర్. అంతలోనే శివన్న అంటాడు ఇలా, అరే అలా కాదురా, నేను ఒకవేళ వెళ్ళిపోతే మాత్రం హౌస్లో నువ్వు ఎవరు కలిసి ఉండండి, మీ ఇద్దరు చాలా బాగా గేమ్ ఆడండి, ఇద్దరిలో ఎవరు విన్ అయినా పర్లేదు, కానీ మీరు విన్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అందుకే మీకు ఎప్పుడు తప్పులు చేసినా సరిదిద్దుతూ కనిపిస్తూ ఉంటాను అంటూ చెప్పుకుంటూ వస్తారు. విపరీతంగా చెయ్యి నొప్పి రావడంతో ఇక హౌస్ నుండి వెళ్ళిపోవడమే నాకు సరైన నిర్ణయం అంటూ శివన్న అయితే బాగా భావిస్తున్నాడు. అది నాగార్జున నోటి వెంట వెంటే బయటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటున్నాడు.